హలో వ్యూయర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ Andhra Ammayi Nirmala. ఇవాల్టి వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ వసంత నవరాత్రుల్లో పూజ చేయని వారు ఈ ఒక్క రోజు పూజ చేస్తే నవరాత్రుల్లో 9 రోజులు చేసినంత పుణ్యం అనేది లభిస్తుంది. ఆ రోజు ఎప్పుడు పూజ చేయాలి, పాటించవలసిన నియమాలు ఏంటి, ఏ మంత్రాలను పారాయణం చేయాలి అనే విషయాలన్నింటినీ ఇవాల్టి వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ షేర్ చేస్తున్నాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడాలి అని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ ఎప్పటికీ వృధా కాదు. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. మనకు వసంత నవరాత్రులు ఉగాది నుంచి మొదలయ్యి శ్రీరామనవమితో ముగుస్తుంది. ఈ నవరాత్రులని చైత్ర వసంత నవరాత్రులు అని పిలుస్తారు. ఈ నవరాత్రులలో లలితాదేవిని పూజిస్తాము. ఈ నవరాత్రులలో అమ్మవారికి ప్రత్యేకంగా పీఠంను ఏర్పాటు చేసుకునేసి పూజను చేస్తూ ఉంటారు. అలా 9 రోజులు పూజను ఆచరించలేము అని అనుకునే వాళ్ళు వసంత నవరాత్రులలో శ్రీరామనవమి ముందు రోజున అంటే అష్టమి రోజున అమ్మవారిని ఇలా నిష్టగా పూజించటం వల్ల చాలా మంచి జరుగుతుంది. నవరాత్రుల్లో 9 రోజులు చేసిన పూజను మనము ఈ ఒక్క రోజు చేసినా కానీ చాలా మంచిది. నవరాత్రుల్లో 9 రోజులు పూజ చేయలేని వారు రేపు అష్టమి రోజున ఉదయం సమయంలో కానీ సాయంత్రం సమయంలో కానీ ఇలా చక్కగా పూజను ఆచరించవచ్చు. పూజను ఆచరించే ముందు ఇల్లు వాకిలి మొత్తాన్ని శుభ్రం చేసుకునేసి గుమ్మానికి చక్కగా పసుపు కుంకుమలతోటి అందంగా అలంకరించుకొనేసి పూజ మందిరంలో కానీ లేకపోతే ఈశాన్యం మూలన పీఠంను ఏర్పాటు చేసుకొని కానీ అమ్మవారి చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకునేసి పూజను యథావిధిగా ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా చేసుకోవచ్చు. అందులో అష్టమి రోజున మనం పూజను ఆచరిస్తున్నాం కదా, ఈ రోజున మనం చేసే పూజ కూడా కొంచెం ప్రత్యేకంగా ఉంటుంది. ఈ ప్రత్యేకమైన పూజకు ఏమేమి వస్తువులు కావాలి ఏంటి అనేది కూడా ఇవాల్టి వీడియోలో మీరు చూసినట్లయితే మీకు క్లీన్ అండ్ క్లియర్గా తెలుస్తుంది. అందుకే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండు వరకు చూడమని చెప్పాను. మన వ్యూయర్స్ అందరికీ ఇంకొక సందేహం వచ్చిండొచ్చు. ఏంటంటే లలిత అమ్మవారిని నవరాత్రుల్లో చైత్రమాసంలో పూజిస్తామని చెప్పారు కదా, మీరేంటి లక్ష్మీ అమ్మవారిని పెట్టారు అని. అమ్మవారి స్వరూపాలలో ఏ అమ్మవారి స్వరూపం మీ దగ్గర ఉన్నా కానీ ఏర్పాటు చేసుకోవచ్చండి. అదే అమ్మవారు ఉండాలి, ఇదే అమ్మవారు ఉండాలి అని ఏమీ లేదు. ఏ అమ్మవారి స్వరూపాన్ని అయినా కానీ మీరు పూజలో ఏర్పాటు చేసుకునేసి పూజను అనేది ఆచరించవచ్చు. ఇలా ముందుగా పీఠంను ఏర్పాటు చేసుకునేసి పుష్పాలను చక్కగా ఏర్పాటు చేసుకునేసి గణనాథుని విగ్రహాన్ని కానీ పసుపుతో చేసిన గణనాథుని కానీ ఏర్పాటు చేసుకునేసి ముందుగా గణనాథునికి షోడశోపచార పూజ కానీ పంచోపచార పూజ కానీ ఆచరించవచ్చు. ఇవేమీ చేయలేము అనుకున్న వాళ్ళు ఓం గణేశాయ నమః అంటూ మంత్రాన్ని జపిస్తూ గణనాథునికి కుంకుమ, పసుపు, గంధం, అక్షంతలు, వస్త్రాన్ని సమర్పించాలి. అలానే మీకు అందుబాటులో ఉన్న నైవేద్యాన్ని కూడా గణనాథునికి ఏర్పాటు చేసుకోవాలి.
గణనాథునికి ముందుగా దీపాన్ని, ధూపాన్ని, అలానే కర్పూర హారతిని ఇచ్చి పూజను అనేది ఆ గణనాథునికి ఆహ్వానం పలకాలి. ఆ తర్వాత దీపాలను వెలిగించుకోవాలి. దీపాలను సాక్షాత్తు అమ్మవారి స్వరూపంగా భావిస్తూ దీపం జ్యోతి పరబ్రహ్మ స్వరూపియే నమః అంటూ గంధం, కుంకుమ, పుష్పాలను, అక్షంతలను ఏర్పాటు చేసుకునేసి దీపం జ్యోతి పరబ్రహ్మ స్వరూపియే నమః అంటూ మంత్రాన్ని జపించాలి. ఇక్కడ నేను కింద ఒకటి గిన్నెను, అలానే పైన ఒక గిన్నెను ఏర్పాటు చేసుకున్నాను. ఈ గిన్నెకు నిండుగా బియ్యంను ఏర్పాటు చేసుకోవాలి. బియ్యంలో కుంకుమ, పసుపు, గంధం, అక్షంతలు, ఒక రూపాయి నాణ్యాన్ని ఏర్పాటు చేసుకునేసి అమ్మవారి విగ్రహాన్ని కానీ లేకపోతే అమ్మవారి కాయిన్ కానీ మీ దగ్గర ఏది అమ్మవారి స్వరూపం ఉన్నా దాన్ని ఏర్పాటు చేసుకునేసి పూజను అనేది ఆచరించడానికి సిద్ధం చేసుకోవాలి. అమ్మవారిని కూడా ముందుగా పూజలకి ఆహ్వానం పలకటం కోసం కుంకుమ, పసుపు, గంధం, అక్షంతలు, పుష్పాలను ఏర్పాటు చేసుకోవాలి. అమ్మవారి పూజను చేసేటప్పుడు మర్చిపోకుండా అమ్మవారికి తాంబూలాన్ని ఇవ్వండి. తాంబూలంలో పెద్ద పెద్దగా ఏవి పెట్టవలసిన అవసరం లేదు. 2 ఆకులు, 2 వక్కలు, ఏదైనా ఒక పండు, పసుపు, కుంకుమ, పుష్పాలను ఏర్పాటు చేసుకొని కూడా అమ్మవారికి తాంబూలం పెట్టుకోవచ్చు. మీకు స్తోమత ఉంటే జాకెట్ ముక్కను కానీ లేకపోతే చీరను కానీ ఏర్పాటు చేసుకోవచ్చు. కానీ తాంబూలంలో ఇవి పెట్టినా కానీ అమ్మవారు సంతృప్తి చెందుతారు. ఎందుకంటే అమ్మవారు తాంబూలం ప్రియురాలు. అంతేకాకుండా పసుపు కుంకుమను అమ్మకు మనం ఎంత ఇస్తే అమ్మ మనకు అంత సౌభాగ్యత్వాన్ని ప్రసాదిస్తుంది. అందుకోసమే పసుపు కుంకుమలను ఏర్పాటు చేసుకోండి. ఇక్కడ మనకు లలిత సహస్రనామాలు అనేది 108 నామాలు ఉంటాయి. ఈ 108 నామాలను చదువుకుంటూ మనము పూజను అనేది చేసుకోవాలి. పూజను చేసుకోవటం కోసం ఇక్కడ చిట్టి గాజులను, అలానే పెద్ద గాజులు, ఇలా 2 రకాలు ఉంటాయి కదా. ఇందులో మనము చిట్టి గాజులు కాకుండా అమ్మవారి పూజకు ఎరుపు రంగు, అలానే ఆకుపచ్చ రంగు గాజులను, పెద్ద సైజు గాజులను ఉపయోగించాలి. లలిత సహస్రనామంలో ఉండే స్తోత్రాలను చదువుకుంటూ ఒక్కొక్క నామానికి ఒక్కొక్క గాజును అమ్మవారి చెంతకు ఏర్పాటు చేసుకోవాలి. 108 గాజులను తీసుకోవాలి. మనకు స్తోత్రాలు 108 ఉంటాయి కాబట్టి 108 పెద్ద సైజు గాజులను తీసుకోవాలి. మీరు చిట్టి గాజులతో చేసుకోవచ్చా అని అనుకోవచ్చు. చిట్టి గాజులను మనము ధరించలేం కదా. అందుకే అమ్మవారికి మనం ధరించే గాజులతోటి అమ్మవారికి అర్చన చేసుకుంటే చాలా మంచిది. అష్టమి రోజున ఇలా అమ్మవారిని ఎంతో చక్కగా ఉదయం సమయంలో కానీ సాయంత్ర సమయంలో కానీ పెద్ద సైజు గాజులతోటి అమ్మవారిని పూజను అనేది ఆచరించాలి. ఇలా పూజను ఆచరించిన గాజులను ఏం చేయాలి అనే విషయానికి వస్తే, అమ్మవారికి మాలగా తయారు చేసి ఆ గాజులను అమ్మవారి చిత్రపటానికి ఏర్పాటు చేసుకోవచ్చు. లేని ఎడల మన తాంబూలానికి ఇవ్వటానికి ఎవరైనా వస్తారు కదా, ఆ తాంబూలం ఇచ్చేటప్పుడు ఈ గాజులను వారికి ఇవ్వచ్చు. లేకపోతే ఈ గాజులను మనము రెగ్యులర్గా యూజ్ చేసుకోవటానికి కానీ ఉపయోగించుకోవచ్చు. అమ్మవారి అష్టోత్తరాలన్నీ చదవటం పూర్తయిపోయిన తర్వాత సుగంధభరితమైన అగరబత్తులతోటి అమ్మవారికి ధూపాన్ని వెయ్యాలి. ఈ రోజున నైవేద్యం విషయానికి వస్తే పాలతో చేసిన నైవేద్యాన్ని ఏది అయినా అమ్మవారికి సమర్పించవచ్చు. లేకపోతే పాయసాన్నాన్ని కూడా సమర్పించవచ్చు. మేము పాయసాన్నం కూడా చేయలేము అనుకుంటే మీరు లలితా సహస్రనామంలోని స్తోత్రాలను చదువుతున్నారు కదా, స్తోత్రాలను చదువుతున్నప్పుడు అమ్మవారికి పానకం నీటిని అయినా అమ్మవారికి సమర్పించి మీరు పూజను అనేది చేసుకోవచ్చు. మీకు అందుబాటులో ఉన్న నైవేద్యాన్ని అమ్మవారికి సమర్పించి పూజ అయిపోయిన అనంతరం అమ్మవారికి కర్పూర హారతిని ఇవ్వాలి. ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు అందరికీ యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. రేపే అష్టమి. అష్టమి రోజున ఉదయం సమయంలో కానీ సాయంత్రం సమయంలో కానీ ఇలా చక్కగా పూజను ఆచరించి ఆ అమ్మవారి ఆశీర్వాదాలు మీరు అందరూ పొందగలరు అని ఆ అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అమ్మవారి పూజను అష్టమి రోజున ఏ విధంగా ఆచరించాలి, లలితా నవరాత్రుల్లో 9 రోజులు పూజ చేయలేని వారు రేపు అష్టమి రోజున తప్పకుండా పూజను చేసి అమ్మవారి ఆశీర్వాదాలు పొందగలరు అని నేను అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక చక్కని ఇంట్రెస్టింగ్ బ్యూటిఫుల్ వీడియోతోటి మీ ముందుకు వస్తుంది మీ Andhra Ammayi Nirmala. Until then take care, bye bye.